హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మేము చాలా వీడియోస్ చేసాము. మీరు చూసి సపోర్ట్ చేశారు, సబ్స్క్రైబ్ కూడా చేశారు. అసలు చెప్పాలంటే ఒక మాట ఉంది, మన వీడియో పోయిందన్నమాట, ఛానల్ పోయింది. ఇప్పుడు న్యూ ఛానల్ ఓపెన్ చేస్తున్నాము. ఎప్పుడైతే మాకు మేము కొత్తగా స్టార్ట్ చేస్తున్నప్పుడు మీరు ఎట్లయినా సపోర్ట్ చేస్తారో, సబ్స్క్రైబ్ చేస్తారో, ఇప్పుడు కూడా ఈ న్యూ ఛానల్కి సపోర్ట్ చేసి మాకు సబ్స్క్రైబ్ చేస్తారేమోనని మేము అనుకుంటున్నాము. Thank you friends.
Subscribe చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.
Subscribe చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలా చూడండి ఫ్రెండ్స్ వీడియోస్, ఇంకా చాలా చేస్తాము ఇప్పటిదాకా నుంచి. కానీ హాయ్ ఫ్రెండ్స్, అప్పుడు మన channel name Kishore Latha Vlogs అని ఉంది. ఇప్పుడు కూడా కిషోర్ లత బ్లాగ్స్ అనే పెట్టినాము, చేంజ్ ఏం కాలేదు. అప్పుడు ఎలా అయితే వీడియోస్ ఉన్నాయో దానికంటే ఇంకా ట్రెండింగ్ అండ్ న్యూగా చేస్తున్నాము. ప్లీజ్ ఫ్రెండ్స్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే సపోర్ట్ కూడా చేయండి.